నమస్తే అండి, లక్ష్మీ కలెక్షన్కి అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మన మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మేము మణికంఠ ఓపెన్ చేసారంట అండి. ఇంకా రెండు బ్యాగులు ఉన్నాయి, ఇంకొక బ్యాగ్ రావాలండి, అది రాలేదు. సాయంత్రం వరకు వస్తుండొచ్చు. ఇప్పుడు ఉన్న స్టాక్ అయితే లైవ్లో చూపిస్తాను. వన్ థర్టీకి పెడతాను లైవ్. వన్కి అని చెప్పాను కానీ పని కాలేదండి, వన్ థర్టీకి అవుతుంది. ఓకేనా? శారీస్ అయితే కుప్పడం పట్టు శారీస్ తెచ్చాను. మనం దసరాకి తీసుకుంటారు కదా, బట్ బాగున్నాయా?
బాగుంది.
అన్నీ ఫుల్ స్టాక్ ఉందండి మన దగ్గర అయితే. నేను చూపిస్తాను. చాలా ఉన్నాయి శారీస్, అన్నీ ఇవే అండి, కలర్స్ ఉన్నాయి. ఓకేనా? ఏది నచ్చినా స్క్రీన్ షాట్ కొట్టండి. వన్ థర్టీకి మన లైవ్ అనేది ఉంటుంది, లైవ్లో బుక్ చేసుకోవచ్చు. లేస్ శారీస్ అడిగారు కదనండి, లేస్ శారీస్ కూడా తీసుకొచ్చాను. మంచి కలెక్షన్, అస్సలు మిస్ కాకండి దసరాకి. అది చూడండి, మంచి జార్జెట్ థ్రెడ్ వీవింగ్ అండి, చెమ్కి వీవింగ్ వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ ఇవి. ఇవి కూడా తీసుకొచ్చాను. మంచి కలెక్షన్ అండి, అస్సలు మిస్ కాకండి. చూడండి, ఈ శారీస్ కూడా తీసుకొచ్చాను మన ఛానల్లో. ఈ క్వాలిటీ కూడా, ఇది శారీ వేరే వచ్చిందండి మొన్న, ఇప్పుడు ఈ బ్లౌజే వస్తుంది, కట్ వర్క్ బ్లౌజ్ వచ్చింది. వర్క్ కూడా నీట్గా ఉంది, క్లాత్ బాగుందండి, చాలా బాగుంది. ఇవి కూడా తీసుకొచ్చాను. కావాలనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. కలర్స్ అయితే ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఎయిట్ ఉన్నాయా? సిక్స్ కలర్స్ ఉన్నాయండి. ఇంకొకటి బ్యాగ్ వచ్చేది ఉంది, అది ఓ టూ అవర్స్ అవి అయినాక వస్తుంది. అది వస్తే ఒకవేళ నైట్ పెడతానండి లైవ్. అందులో మొత్తం జార్జెట్ ఇంకా వేరే ఉన్నాయి శారీస్. ఓకేనండి, ఇప్పుడైతే ఇవి అన్నిటితో లైవ్ అయితే స్టార్ట్ చేస్తాను. అందరూ లైవ్కి అటెండ్ కాండి.
సీరియల్ శారీస్ ఐటమ్స్ చాలా బాగున్నాయి. మీరు కూడా తీసుకోండి. మీరు మా మాకు సపోర్ట్ చేయండి.
ఓకే అండి, షార్ట్ లైవ్ అనేది షేర్ చేయండి. మనకు ఈ షార్ట్ ఈ లాంగ్ వీడియో అనేది కూడా షేర్ చేయండి. ఓకేనా? బాయ్ అండి.
బాయ్ అండి.